NavataTv కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం పరిధిలో అన్నవరం మరియు పరిసర ప్రాంతాలలో సంచరిస్తున్న హిజ్రాలతో అన్నవరం ఎస్ఐ శ్రీహరిబాబు ఒక సమావేశం ఏర్పాటు చేశారు. కాకినాడ జిల్లా ఎస్పీజీ బిందు మాధవ్ ఐపీఎస్ వారు ఎప్పటికప్పుడు సంఘ వ్యతిరేక శక్తులు మరియు అనైతిక కార్యక్రమాలపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని తెలియజేసిన ఉత్తర్వులు ప్రకారం ఈ సమావేశం నిర్వహించారు. హిజ్రాలు వివాహ కార్యక్రమాలు మరియు ఇతర శుభకార్యాలలో బలవంతపు వసూళ్లకు పాల్పడరాదని, హైవేపై వ్యభిచారము నిషేధమని తెలియజేశారు. దారిదోపిడీలు, దొంగతనాలలో కూడా హిజ్రాలు పాల్గొన్న కొన్ని సంఘటనలు ఉన్నాయని, అటువంటి సంఘటనలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ హెచ్చరించారు. ప్రస్తుత సమాజంలో గౌరవంగా జీవించాలని, అందుకు ప్రభుత్వం తరపున సహాయం అందిస్తామని, ప్రత్యామ్నాయ అవకాశాలను అందిపుచ్చుకోవాలని ఎస్ఐ హితవు పలికారు. అన్నవరం పరిధిలో హిజ్రాల గణన, సామాజిక పరిస్థితులపై వివరాలు సేకరించినట్టు, వారి కదలికలపై నిఘా ఉంచినట్లు ఎస్ఐ తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ప్రత్తిపాడు సిఐ శ్రీ సూర్య అప్పారావు పర్యవేక్షించారు. సామాజిక కోణంలో పోలీసులు తీసుకున్న చర్యల పట్ల ప్రజలు హర్షించారు.
చూసుకోవాలి, ఎంతసేపు ఇదే కాదు, ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు కూడా చూసుకోవాలి. దాన్ని ఎలా చేస్తే బాగుంటుందని ఎంతోమంది అప్పుడప్పుడు చూస్తున్నాం. ఒక ఇద్దరు ఒక ఆవిడ ఎస్ఐ అయింది,
అవును సార్.
అయిందా? ఒక ఆవిడ అయింది. అలాగా ఇజ్రాలు అయ్యుండి బిజినెస్లు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు సార్.
అంటే మీకు ఏది సెట్ అవుద్ది, మీకు ఏదైతే సమాజంలో యాక్సెప్ట్ చేస్తారో, ఇబ్బంది లేకుండా అలాంటి బిజినెస్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముంది?
ఆల్రెడీ మాకు గ్రూప్ ఉంది సార్ కాకినాడలో. ఆ గ్రూప్లో ఆల్రెడీ మాకు జాబుల కోసం అప్లై చేస్తున్నారు సార్, ట్రై చేస్తున్నారు. కాకపోతే అంటే రేవంత్ రెడ్డి ఇచ్చారు సార్ ట్రాఫిక్ పోలీసులు, మాకు ఇంకా ఇవ్వలేదు సార్.
మీకు అలాగా ఇప్పుడు మీలో చదువుకున్న వాళ్ళు ఉంటారు, అందరూ చదువు లేని వాళ్ళు ఎందుకుంటారు?
చాలా ఉన్నారు సార్.
చదువుకున్న వాళ్ళు, మంచిగా బీటెక్లు చేసిన వాళ్ళు, డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా ఉంటారు. ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కన్సర్న్ ఉద్యోగానికి ఏదైనా ట్రై చేయడం. ఇంకా ఆ రోజులు పోయినాయి, రోడ్డు మీద నిలబడడాలు, ఈ బెగ్గింగ్ చేసుకోవడం ఆ రోజులు పోయినాయి. అందరూ గౌరవంగా బతికేలాగా వచ్చినాయి.
వచ్చినాయి సార్.
అంటే ఈ పర్సంటేజ్ కూడా పెరిగింది పైనుంచి రేడియేషన్ వల్ల, ఈ సెల్ ఫోన్ల వల్ల ఈ యొక్క పర్సంటేజ్ అనేది పెరుగుతుంది.